Hi friends, welcome to our channel. ఏపీలో రైతులకి ఒక్కొక్కరికి ఇరవై వేలు అన్నదాత సుఖీభవ పథకం కీలక ప్రకటన, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ అమలుపై ఫోకస్ పెట్టింది. ఆర్థిక సమస్య ఉన్నా సరే పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తామని చెబుతుంది. తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన పొలిటికల్ బ్యూరో సమావేశంలో నిర్వహించారు. ప్రధానంగా ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు అమలుతో పాటు కీలక అంశాలపై చర్చించారు. మేనిఫెస్టో ప్రతి హామీను వర్తింపజేస్తామని, అమలు చేసిన ఏవి పనులు చేయాల్సినవి ఏవి అని చర్చించారు. మిగిలిన హామీలు ఇప్పటికీ అమలు చేయాలో కూడా సంక్షేమం ద్వారా జూన్లో మిగిలిన హామీలను అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం నిర్వాహకం ఆర్థిక వ్యవస్థను వినియోగం చేసిందని, అందుకే సమీక్ష అభివృద్ధి కార్యక్రమాలకు అప్పులు లేకుండా దొరకని పరిస్థితి ఉందని పొలిటికల్ బ్యూరో సమావేశంలో చర్చ జరిగింది. రాష్ట్రంలోని ఆర్థిక సమస్యలు జూన్లోగా సూపర్ సిక్స్లోని మిగతా మూడు పథకాలు అమల్లోకి చేస్తామని అన్నారు. ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మే నెలలో తల్లికి వందనం పథకం కేంద్రం కలిపి రైతులకు అన్నదాత సుఖీభవ కింద మూడు దఫాల్లో ఇరవై వేల ఆర్థిక సాయం అందజేస్తామని కూడా పొలిటికల్ బ్యూరో చర్చించడం జరిగింది. సూపర్ సిక్స్ అమలు చేసే తీరంతా తీరుతామని ఇప్పటికే దీపం ఇచ్చాం. ఈ ఏడాది నుంచే రేపు స్కూల్స్ చేరే సమయానికి తల్లికి వందనం ఇస్తామన్నారు. అలాగే రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే వేట నిషేధ సమయంలో ఏప్రిల్ పదిహేను లోపే మత్స్యకారులకు ఇరవై వేలు ఇస్తాం. చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. వీటితో పాటు ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చుతామని. అగ్రిగోల్డ్ బాధితులకు శుభవార్త. అగ్రిగోల్డ్ బాధితులకు త్వరలోనే ఒక పరిష్కారం కోసం చూస్తున్నామని, ఏ భూములు ఏ భూములు అయితే అగ్రిగోల్డ్ వినియోగం అవే భూము రూపంలో బాధితులకు పరిహారం ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉంది. దీనిపై మరింత చర్చ నిర్ణయించి నిర్ణయం తీసుకుంటామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఎమ్మెల్యే శనివారం నివంతు స్వీకరించాలని టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం చర్చ జరిగింది. అన్ని జిల్లాల నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందుబాటులో లేకపోవడంతో ప్రజలు అర్జీలతో మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయానికి భారీగా తరలివస్తున్నారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో ఇకపై అన్ని నియోజకవర్గంలో ప్రతి శనివారం ఎమ్మెల్యేలు ప్రజల నుంచి వినతులు స్వీకరించాలని నిర్ణయం తీశారు. ఇకపై మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంలో కూడా శనివారం మాత్రమే నివంతులు స్వీకరణ ఉంటుందని, మంత్రులు అందుబాటులో ఉంటారు. మిగిలిన రోజుల్లో వినతులు ఇవ్వడానికి వచ్చిన వారి కోసం ప్రత్యేక డెస్క్ డ్రాప్ బాక్సులు ఏర్పాటు చేస్తారు. రాబోయే రోజుల్లో ప్రతి జిల్లా కేంద్రంలోని ఏడాదిలో ఆ పార్టీ కార్యాలయాన్ని నిర్మించిన రాష్ట్రంలోని మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాకు విభజించి పోలవరం నీలిన మండలాన్ని మిగిలిన ప్రత్యేక జిల్లాల ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనపై చర్చ జరిగింది. గత ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలోని పార్టీ కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, మీడియా ప్రతినిధులు పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తివేయాలని, త్వరలోనే తొలగించేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని టీడీపీ పొలిటికల్ బ్యూరో నిర్ణయించారు. దీని మిగిలిన కేసులపై చర్చ జరుగుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.